రెండు వేల ఇరవై ఐదు ముగింపుకు వచ్చేసాం. ఇంకొక నెల ఇరవై ఆరు వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరులోకి నేను చల్లారిన స్థితిలో ప్రవేశించకూడదు. భగభగ మండుతూ ప్రవేశించాలి. అగ్ని గోళంలాగా పరి ప్రవేశించాలి రెండు వేల ఇరవై ఆరులో. బర్నింగ్ షైనింగ్ స్టార్, మండుతున్న నక్షత్రంలాగా మనం రెండు వేల ఇరవై ఆరులోకి ప్రవేశించాలి. దానికి అవసరమైన సరుకంతా గిలాదులో ఉంది. ఏం తక్కువ లేదు మీకు. యేసు రక్తం ఉంది, దేవుని వాక్యం ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, అపోస్తలులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, కాపరులు ఉన్నారు, సువార్తికులు ఉన్నారు, ఉపదేశకులు ఉన్నారు, తొమ్మిది కృపావరములు ఉన్నాయి. సబ్ కుछ है आपके पास, सिर्फ आपके दिल में एक, एक इच्छा नहीं है. లేనిది ఏంటంటే దాహము లేదు. దయచేసి దాహము నాలో పుట్టించు తండ్రి అని ప్రార్థించి ఒక గొప్ప ఉజ్జీవాన్ని పొందుకొని మండుచున్న సంఘముగా మనం కొత్త సంవత్సరంలో ప్రవేశిద్దాం. భారతదేశానికి ఇప్పుడు కావలసింది మండుతున్న పొద వంటి సంఘం కావాలి. రండి ప్రార్థన చేసుకుందాం.